సంక్రాంతి పండుగ రోజు పెద్దలకు పూజలు చేసే కార్యక్రమాన్ని ఎక్కడైనా ఇళ్లలో చేస్తారు. ఇందుకు విభిన్నంగా నెల్లూరులో శ్మశానంలో సమాధుల వద్ద సంక్రాంతి పండుగను వైభవంగా నిర్వహిస్తారు. సమాధులను పూలతో అలంకరిస్తారు. చనిపోయిన వాళ్ళ పెద్దలకు కుటుంబ సభ్యులు దీప నైవేద్యాలతో సమర్పించి మొక్కుతారు.
నెల్లూరు బోడిగాడి తోటలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సమాధుల వద్ద సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇంట్లో చేసిన అన్ని రకాల పిండి వంటల్ని సమాధుల వద్దకు తీసుకుపోయి చనిపోయిన వారికి నైవేద్యంగా పెట్టి బంధువులందరూ కలిసి తింటారు. సమాధుల మీద చిన్నపిల్లలు ఆడుకుంటుంటే కుటుంబ సభ్యులు చనిపోయిన వారితో ఉన్న అనుబంధాన్ని నెమరువేసుకుంటారు. వాళ్ల పెద్దల ఆత్మలు ఇక్కడికొస్తాయని, పూజలు చేస్తే దీవిస్తారనే నమ్మకంతో కొన్నేళ్లుగా ఇక్కడికొచ్చి పూజలు చేయడం ఆచారంగా మారింది. సమాధుల వద్దకు కుటుంబాలతో వచ్చిన వారు అర్ధరాత్రి వరకు అక్కడే ఉంటారు.
ప్రతి కుటుంబ సభ్యులు జాబుల పరంగా కానీ ఎక్కడెక్కడో జీవనోపాధి కోసం పోతూ ఉంటారు. ఇలాంటి పండుగలకే అందరు కలిసి ఒకే చోట వచ్చి నచ్చింది వండుకొని పెద్దవాళ్ళకి దండం పెట్టుకునేసి పెద్దవాళ్ళ దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలనేసి ఈ సంప్రదాయం పెద్దవాళ్ళ కాడి నుంచి వస్తూ ఉంది.
ఇది గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం తలుచుకుని వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వస్తాం. దండం పెట్టుకుని మా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని టెంకాయ కొట్టుకుని పూజ చేసుకుని వెళ్తూ ఉంటాం.
చేసుకున్నటువంటి పిండి వంటలు, వాళ్ళు వాళ్ళకి ఏ అయితే ఇష్టమైన వస్తువులు ఏ అయితే ఉంటాయో వాటిని తీసుకొని వచ్చి వాళ్ళకి ఇక్కడ మళ్ళీ సమర్పించుకునేసి వాళ్ళు ఏ లోకంలో ఉన్నా వాళ్ళ ఆత్మశాంతి కలగాలని చెప్పి మరొకసారి ప్రార్థించుకునేసి ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది నెల్లూరులో. ఇది మొట్టమొదటిసారిగా దీన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి కీర్తిశేషులు ఆనం వివేకానంద రెడ్డి గారు. ఈరోజు ఇంతమంది జనం వచ్చి చేసుకుంటున్న ఆయన్నైతే మాత్రం మర్చిపోవడానికి వీలు కానటువంటి అంశం ఈ విషయంలో.
సమాధుల వద్ద పూజల కోసం కార్పొరేషన్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడికొచ్చే వారి కోసం మంచినీరు, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేశారు. సమాధుల ప్రాంతాన్ని శుభ్రంగా తయారు చేశారు.
ఇది ఒక దేవాలయం లాగా, ఒక మన ఇల్లులాగా మనం ఎడే హ్యాపీగా వచ్చి మనం పెద్దోళ్ళకి పెట్టుకొని మనం దండం పెట్టుకొని వాళ్ళ ఆత్మశాంతి కోరాలని బాగా అంత పండగలాగా చేసుకుంటాం. సంక్రాంతి బయట కాదు ఉండేది, ఇక్కడే సంక్రాంతి ఉండేది. ఒక బోడిగోడ తోటలోనే సంక్రాంతి.
ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి మా మావయ్య గారికి జరుపుకుంటాము. ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ అన్ని చాలా బాగా చేశారు.
అరేంజ్మెంట్స్ కానీ ప్రతిదీను చాలా అనుకూలంగా చాలా బాగా చేశారు. దానికాను నారాయణ గారికి అండ్ మన ఎమ్మెల్యే అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్యక్రమ ఏర్పాట్లను మంత్రి నారాయణ పర్యవేక్షించారు. సమాధుల వద్ద కుటుంబాలతో పూజలు చేస్తున్న వారందరినీ మంత్రి పలకరించారు.
ఈ సంక్రాంతి పండుగ రోజు చనిపోయిన పెద్దలు పెట్టుకోవడం మన ఆచారం, మన సంస్కృతి. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న బోడిగోడ తోట ఏదైతే ఉందో ఇక్కడ అనేక సమాధులు ఉన్నాయి. ఇక్కడికి వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి కలవటం అది సాంప్రదాయంగా వస్తుంది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను.